అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
హెబ్రీయులకువ్రాసినపత్రిక
హెబ్రీయులకువ్రాసినపత్రిక
ఒకటవ అధ్యాయము
ఒకటవ అధ్యాయము ఏడవ వచనం నుండి
ఏడవ వచనము నుండి పద్నాలుగవ వచనం వరకు.
పద్నాలుగో వచనం వరకు.
తన దూతలను
తన దూతలను వాయువుగాను తన సేవకులను
వాయువులుగాను తన సేవకులను అగ్ని జ్వాలలుగాను చేసుకునివాడు
అగ్ని జ్వాలలుగాను చేసుకున్నాడు
అని తన దూతలను గూర్చి చెప్పుచున్నాడు గాని
తన దూతలను గురించి చెప్పుచున్నాడు కానీ
తన కుమారుని గూర్చి అయితే
తన కుమారుని గూర్చి అయితే దేవా,
దేవా, నీ సింహాసనము నిరంతరము నిలుచున్నది,
నీ సింహాసనం నిరంతరం నిలిచినది,
నీ రాజదండము న్యాయార్థమైనది,
నీ రాజదండం న్యాయమైనది,
నీవు నీతిని ప్రేమించితివి,
నువ్వు నీతిని ప్రేమించితివి,
దుర్నీతిని ద్వేషించితివి.
దుర్నీతిని ద్వేషించితివి.
అందుచేత దేవుడు
అందుచేత దేవుడు
నీ తోడి వారి కంటే
నీ తోడి వాడి కంటే
నిన్ను హెచ్చించునట్లుగా
నిన్ను హెచ్చించినట్లుగా
ఆనంద తైలముతో
ఆనంద తైలముతో
అభిషేకించెను.
అభిషేకించెను.
మరియు
మరియు
ప్రభువా,
ప్రభువా,
నీవు
నీవు
ఆదియందు
ఆదియందు
భూమికి
భూమికి
పునాది వేసితివి,
పునాది వేసితివి,
ఆకాశములు కూడా
ఆకాశములు కూడా
నీ చేతి పనులే,
నీ చేతి పనులే.
అవి నశించును గాని
అవి నశించును కానీ
నీవు నిలిచియుందువు.
నీవు నిలిచి
అవి అన్నీ వస్త్రము వలె పాతగిలును,
అవన్నీ వస్త్రముల పాత
ఉత్తరీయము వలె వాటిని మడిచివేతువు.
ఉత్తరం వలె వేతువు.
అవి వస్త్రము వలె మార్చబడును గాని
వస్త్రముల వలె మార్చబడును
నీవు ఏకరీతిగానే ఉన్నావు,
నువ్వు ఏకరీతిగానే ఉన్నావు,
నీ సంవత్సరములు తరగవు
నీ సంవత్సరములు తరగవు
అని చెప్పుచున్నాడు.
అని చెప్పుచున్నాడు.
అయితే నేను నీ శత్రువులను
అయితే నేను నీ శత్రువు
నీ పాదములకు పాదపీఠముగా
పాదములకు పాదపీఠములుగా
చేయు వరకు
చేయు వరకు
నా కుడి పార్శ్వమున కూర్చుండుము
నా కుడి పార్శ్వమున కూర్చు
అనే దూతలలో
నీ దూతలలో
ఎవనిని గూర్చి అయినా
ఎవరిని గూర్చి అయినా ఎప్పుడైనా చెప్పినా వీరందరూ రక్షణను
ఎప్పుడైనను చెప్పినా వీరందరూ రక్షణ అను స్వాస్థ్యము పొందబోవు వారికి
స్వాస్థ్యము పొందబో వారికి
పరిచారము చేయుటకై
ప్రచారం చేయుటకై పంపబడిన
పంపబడిన సేవకులైన ఆత్మలు కారా.
సేవకులైన ఆత్మలు కారా.